మొన్న స్పీకర్ ఎన్నిక సందర్భంలో వీళ్ళు పోటీకి పెట్టినప్పుడు బీజేపీ ఫోన్ చేసి అడిగింది jagan ని మద్దతు ఇచ్చారు.
హ్మ్. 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 హ్మ్.
వీళ్ళు అనౌన్స్ చేశారు.
అవును.
ఓటింగ్ అయితే జరగల, జరిగితే బీజేపీ వైసీపీ అటు కోటేసేది.
హ్మ్. హ్మ్. అది. అవును.
అంటే ఇక్కడ సంకీర్ణంలో సీట్లు తగ్గడం అన్నటువంటిది సొంతగా బీజేపీకి ఒక ఇబ్బంది, అది ఇట్లాంటి వాళ్ళకు ఒక ఉపయోగం ఓ రకంగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండోది, ఇదివరకు నవీన్ పట్నాయక్ వాళ్ళకి క్లోజు, అయితే ఒరిస్సాలో ప్రత్యర్థులే.
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒరిస్సాలో నవీన్ పట్నాయకే గద్దె దిగేటప్పటికి పార్లమెంట్ సీట్ ఒక్కటి కూడా రాలేదు వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
మొత్తం బీజేపీ గెలుచుకుంది, ఒకటి కాంగ్రెస్ గెలుచుకుంది
హ్మ్. ఒక రకంగా నవీన్ పట్నాయక్‌కి గద్దె దించింది బీజేపీయే.
బీజేపీని.
అవును. అందుకే
కాబట్టి ఆ కోపంతోనే ఆయన ఉంటాడు.
అవును. హ్మ్.
వాళ్ళకున్నది 11 మంది ఎంపీలు, రాజ్యసభ సభ్యులు,
హ్మ్. బీజేపీ జనతా దళ్ 9 మందా?
బిజు జనతా 9 మంది, 9 మంది.
9 మంది. అదే. హ్మ్.
వాళ్ళు దశల వారీగా దిగిపోతారు.
హ్మ్. అవును. అదే 2026కి అయిపోద్ది. వీళ్ళకి పెరుగుతారు.
20 కొంచెం అంటే 3 2 2 చొప్పున పోతూ ఉంటారు, ఈ ముగ్గురు ముగ్గురు చొప్పున
పోతా ఉంటారు. ఇక్కడ టీడీపీ కూడా కలిసొస్తది.
వస్తుంది ఆటోమేటిక్గా, అంతే.
పెరుగుతారు వీళ్ళకి కూడా. హ్మ్. హ్మ్.
ప్రస్తుతానికి ఏంటంటే రాజ్యసభలో ఇబ్బంది పడే పరిస్థితులు ఏం లేవు బీజేపీకి.
లేవా?
వాళ్ళకి పూర్తి మెజారిటీ ఉంది, పూర్తి మెజారిటీ ఉంది వాళ్ళకి ఇప్పుడు కూటమిగా, ఎన్డీఏ కూటమిగా పూర్తి మెజారిటీ ఉంది.
26 వరకు ఏం లేవా? హ్మ్. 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 హ్మ్.
ఈవెన్ ఇటు వైసీపీ లాంటి వాళ్ళ సపోర్ట్ కూడా ఉంది. కాబట్టి 2/3 లాంటి వాటి దగ్గర కొంత ఇబ్బంది ఉంటుంది, 2/3 లాంటి పరిస్థితులు తప్పించి మిగతాదైతే బాగానే ఉంది దానికి.
హ్మ్. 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 ఒక రకంగా.